మిత్రులారా, ఈ సైబర్ క్రైమ్కి సంబంధించి digital arest అనే పదం మీరు వింటూనే ఉండి ఉంటారు. ఇప్పుడు ఈ incident BJP MP wife Preeti Sudhakar, ఆవిడ స్వతహాగా డాక్టర్, ఆవిడ విషయంలో జరిగిందనమాట. అయితే పోలీసులు స్విఫ్ట్ యాక్షన్లోకి దిగడం వల్ల, అంటే సంఘటన జరిగిన వెంటనే పోలీస్ కేసు రిజిస్టర్ చేయడము, national crime bureau cyber crime బ్యూరోలో report చేయడంతో ఆవిడ పోగొట్టుకున్నటువంటి 14 లక్షల రూపాయల సొమ్ము వెంటనే రికవర్ చేయడం జరిగింది. ఇది అందరి విషయంలో కుదరని పని కూడా. ఈ సంఘటన వివరాల్లోకి వెళ్తే ఆగస్టు 26న ఈ ప్రీతి సుధాకర్కి ఒక వాట్సాప్ కాల్ వచ్చింది. ఆ కాల్ ప్రకారం ఆవిడ యొక్క డాక్యుమెంట్లు ఒక ఇంటర్నేషనల్ స్మగ్లింగ్ సంబంధించి ట్రాన్సాక్షన్స్లో లింక్ అయి ఉన్నాయి మీ బ్యాంక్ అకౌంట్ అని చెప్పి ఆవిడ దగ్గర బ్యాంక్ అకౌంట్ డీటెయిల్స్ తీసుకోవడమే కాకుండా ఆవిడని అరెస్ట్ చేస్తామని బెదిరించారు. ఈ బెదిరించిన వాళ్ళు ముంబై క్రైమ్ స్టేషన్ నుంచి ఫోన్ చేస్తున్నట్టు ఫోన్ చేశారు. అయితే వాట్సాప్ కాల్ని నమ్మేసిన ఆవిడ ఏం చేసిందంటే వాళ్ళు చెప్పిన విధంగానే తన డబ్బు వారికి ట్రాన్స్ఫర్ చేసింది. దానికి వారు నమ్మబలికిన విధానం ఏమిటి అంటే, మీరు ముందు మేము చెప్పే బ్యాంక్ అకౌంట్కి మీ దగ్గర ఉన్న డబ్బు ట్రాన్స్ఫర్ చేయాలి, అది మేము వెరిఫై చేసిన తర్వాత మీ బ్యాంక్ అకౌంట్ నుంచి ఎలాంటి ట్రాన్సాక్షన్స్ జరగలేదు అని తెలుసుకున్న తర్వాత మీ డబ్బు మీకు ఇచ్చేస్తామంటూ వెనక్కి పంపిస్తామని చెప్పి నమ్మించారు. వెంటనే ఇది నమ్మిన ఆవిడ అమాయకంగా 14 లక్షల రూపాయల సొమ్ము హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ నుంచి వాళ్ళు చెప్పినటువంటి ఎస్ బ్యాంక్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేశారు. ట్రాన్స్ఫర్ చేసిన తర్వాత వెంటనే ఆవిడకి తాను మోసపోయిన విషయం గమనించాడు. ఎందుకంటే 45 నిమిషాల తర్వాత వాళ్ళు ఫోన్ యాక్టివ్ చేయకపోవటము, రకరకాల పద్ధతుల్లో ట్రై చేసినా స్పందించకపోవడంతో వెంటనే west division cyber crime police స్టేషన్కి అదే రోజు సాయంత్రం ఆవిడ వెళ్ళడం జరిగింది. కేసు పెట్టిన తర్వాత పోలీసులు national cyber crime reporting portal help line ద్వారా కేసుని రిజిస్టర్ చేయడం కాకుండా హెచ్డిఎఫ్సి బ్యాంక్ అకౌంట్ని ఫ్రీజ్ చేయటము, అలానే ఆ యొక్క ఎస్ బ్యాంక్ తాలూకు బ్యాంక్ అకౌంట్లను కూడా ట్రేస్ చేయడం జరిగింది. అయితే ఇక్కడే మిగిలిన వాళ్ళకి ఈ కేసుకి కాస్త తేడాను గమనించినట్లయితే ఆగస్టు 26న ఇన్సిడెంట్ జరిగింది. సెప్టెంబర్ 3వ తారీఖున ఇక్కడ ఉన్నటువంటి బెంగళూరులోంచి కోర్టు ఎస్ బ్యాంకులో ఉన్నటువంటి ఏదైతే అమౌంట్ ఉన్నదో ట్రాన్స్ఫర్ కాబడిన అమౌంట్ మొత్తం కూడా హెచ్డిఎఫ్సి బ్యాంక్కి రివర్ట్ చేయాలి అని ఆదేశం జారీ చేసింది. ఎస్ బ్యాంక్ ఆ పని చేయడంతో మొత్తం 14 లక్షల రూపాయలకు అకౌంట్ మొత్తము ఆవిడ ప్రీతి సుధాకర్ అకౌంట్కి ట్రాన్స్ఫర్ చేయడం జరిగింది. అంటే ఆవిడ వెంటనే స్పందించడంతో ఈ మొత్తం వెనక్కి వచ్చింది అని మనకు అర్థమవుతుంది. అయితే ఇక్కడ ఒక ఎంపీ, అంటే మాజీ మంత్రి కూడా అయిన k sudhakar, బీజేపీకి ప్రస్తుతం chikballarpur mp అయిన ఈయన ఎంపీ వైఫ్ కావడం వల్లనే వీళ్ళు ఇంత క్విక్గా రియాక్ట్ అయ్యారు అన్నది పచ్చి నిజం. లేకపోతే మామూలు వ్యక్తులు వెళ్తే ఈ రియాక్షన్ ఉండదు, ఎంక్వైరీ ఎప్పటికో సాగుతుంది. పైగా కోర్టులు కూడా బ్యాంకులకి ఇలా ఆర్డర్లు పాస్ చేయలేవు. ఒకవేళ చేసినా కూడా బ్యాంకులు దాన్ని ఒబే చేయవు. ఇలాంటి సంఘటనలు మనం గతంలో కూడా చెప్పుకున్నాం. బ్యాంకుల చుట్టూ తిరుగుతూనే ఉన్నాడు, కోర్టులు చెప్పినా కూడా పంపించకుండా అని. యథావత మనకి ఈ విషయం ద్వారా అర్థమవుతుంది ఏంటంటే, ముందు ఎక్కడ మోసం జరిగినా వెంటనే వీరికి మనం కంప్లైంట్ చేయాలి. ముందు దానికంటే ముందు అసలు మనం ఈ సైబర్ క్రైమ్ల బారిన పడకుండా ఉండాలి అంటే ఎక్కడ పడితే అక్కడ ఫోటోలు, ఫోన్ నెంబర్లు పోస్ట్ చేయకూడదు. ఈ ప్రీతి సుధాకర్ ఎంపీ భార్య అయినా కూడా ఆవిడ ఫోన్ నెంబర్ ఎలా సంపాదించి ఉంటారు అంటే సింపుల్, ఏ గూగుల్లోనో ఆవిడ ఫోన్ నెంబర్ కనపడి ఉంటుంది. గైనకాలజీ, ఆవిడ ఒక ఎండోక్రైనాలజిస్ట్గా పనిచేస్తున్నారు కాబట్టి బెంగళూరులో. అయితే ఇక్కడ మోసగాడికి అవతల వారి హోదా అవసరం లేదు. అవతల వారి మెదడు ఎంత పని చేస్తుంది అనే దాని మీదనే ఆధారపడి మోసాలన్నీ చేస్తూ ఉంటారు. జంతారా అని చెప్పేసి ఒక విలేజ్ పేరుతో ఒక వెబ్ సిరీస్ కూడా వచ్చింది. అందులో 10th class intermediate pass అయిన వాళ్ళే పెద్ద పెద్ద మంత్రులు, ఎమ్మెల్యేల వైఫుల్ని అందరినీ ఎలా బురిడి కొట్టించి వాళ్ళ ఖాతాల నుంచి సొమ్ము కాజేస్తారో వివరంగా ఉంటుంది. అయితే అది సినిమా, బట్ నిజ జీవితంలో అంతకంటే దారుణంగా కూడా మోసం చేస్తూ ఉంటారు. ఈ మోసగాళ్ళకి జాలి, కరుణ, హృదయం అనేవి ఉండనే ఉండవు. మోసపోయిన తర్వాత అంటే రకరకాల మార్గాల్లో టెలిగ్రామ్ యాప్ల్లో శిక్షణ అని, డిజిటల్ మార్కెటింగ్లో శిక్షణ ఇస్తామని, మీకు పాలసీలు విక్రయిస్తే చాలు డబ్బులు వస్తాయని, లేదంటే ఈ వీడియోలు చూస్తూ క్లిక్ చేస్తే చాలు డబ్బులు పంపిస్తామని, మీకు ఉద్యోగం ఉందని రకరకాల పద్ధతుల్లో మిమ్మల్ని మోసం చేయడానికి అనునిత్యం మీ చుట్టూనే ఉంటారు. మరి digital arest అనేది అందులో ఒక భాగం. అసలు నిజంగా digital arest అనే పదం వీళ్ళు కనిపెట్టిందే కానీ నిజంగా ఎక్కడా లేదు. ఏ దేశంలో కూడా డిజిటల్ అరెస్టులు జరగవు. digital arest అనే పదానికి చట్టంలో తావే లేదు. కాబట్టి మీకు కనుక ఎప్పుడైనా digital arest కాబడ్డారు అని ఫోన్ కాల్ వస్తే ఏం చేయాలి?
What to do if someone contacts you and threatens to you with arrest. ఒకటి, ఇది PTI వాళ్ళే ఇచ్చినది. Stop all further communication and disconnect from the internet immediately. అంటే ముందు ఆ ఇంటర్నెట్ కనెక్షన్ నుంచి డిస్కనెక్ట్ అయిపోవాలి. అంటే అవతల వాడు మళ్ళీ మళ్ళీ మనకు ఫోన్ చేసి విసిగించకుండా. Report the incident to local police or cyber crime authorities by calling 1930. ఇది మీకు 24 గంటలు ప్రతి సెకను అందుబాటులోనే ఉంటుంది. ఈ 1930 అనే ఫోన్ నెంబర్కి ఫోన్ చేయాలి అని. Contact your bank and freeze accounts or change password if necessary. ఒకవేళ మీ బ్యాంక్ అకౌంట్ పాస్వర్డ్లు కనుక వాళ్ళకి చెప్పి ఉంటే పాస్వర్డ్ మార్చేయండి. అలానే బ్యాంకుకి కాల్ చేసి ఫ్రీజ్ చేయమని అడగండి. ఆ తర్వాత keep evidence like call recordings, messages and screenshots. ఇది మ్యాక్సిమం కుదరకపోవచ్చు, అవతల వాడు కాల్ చేసినప్పుడు రికార్డ్ చేయాలనే ధ్యాస మనకు ఉండకపోవచ్చు. అలానే కాల్ మెసేజ్లు కూడా ఒకవేళ తీసి ఉంటే ఓకే. ఈ పద్ధతులు చేసినప్పుడు వెంటనే కంప్లైంట్ ఇచ్చినప్పుడు ఆ గోల్డెన్ అవర్గా చెప్పబడే మొదటి గంట కావచ్చు, మొదటి రోజు కావచ్చు, కంప్లైంట్ ఎంత తొందరగా ఇస్తే అంత తొందరగా వెనక్కి వస్తాయంటారు. ఇది మనకి చట్టం చెప్పే ఒక ప్రక్రియ. కానీ మనకి మనం తెలుసుకోవాల్సింది, ఎప్పటికైనా మన జాగ్రత్తలో మనం ఉండాల్సింది ఏంటంటే, ఎక్కడ ఫోన్ నెంబర్లు అనవసరంగా ఇవ్వవద్దు, మీ ఫోటోలు పెట్టవద్దు. మీ ఫోటోలతోనే డూప్లికేట్ ఐడీలు తయారు చేసి మీకు తెలియకుండా మీ పేరిట సాయం పొందాలి అని యాచకుల్లా తయారు చేయగల ప్రబుద్ధులు కూడా ఇంటర్నెట్లో చాలామంది ఉన్నారు. మీ పర్సనల్ ఫోటోలు ఎట్టి పరిస్థితుల్లో ఎక్కడ పోస్ట్ చేయవద్దు పబ్లిక్ ప్లాట్ఫామ్స్ మీద. అదే ఫోటోలతో మీరు అడిగినట్లుగా మిగిలిన మీ ఫ్రెండ్స్ని రిక్వెస్ట్ చేసి ఆ సొమ్ము కాజేస్తారు. సొమ్ముకు సొమ్ము పోతుంది, ఆ తర్వాత మీ మీద నిందలు పడతాయి. ఇవే కాదు, ఇలాంటి మోసాలు కోకలు మనకి వీలున్నప్పుడల్లా దీనికి ఎవరు చూస్తారు చూడరు అని కాకుండా మోసపోకుండా ఉండాలి అనే ఉద్దేశంతోనే ఈ వీడియోలన్నీ చేస్తూ ఉంటాం. ఇందులో క్వాలిటీ సంగతి పక్కన పెడితే మీ కంటెంట్ మీకు ఎప్పటికైనా ఉపయోగపడుతుంది. ఇందులో పోస్ట్ చేస్తున్నటువంటి ఒక దాంట్లో వాట్సాప్ కాల్ నెంబర్ కూడా ఉంది, అది కూడా 1కి 2 సార్లు చెక్ చేసుకొని మరి చేయండి. ఎందుకంటే ఎక్కడ ఏ నెంబర్ ఫేక్ ఒరిజినల్ అనేది ఎవరికి తెలియదు కాబట్టి. క్రిమినల్స్ are around you, మీ చుట్టూనే తిరుగుతూ ఉంటారు, మీ దగ్గరగానే ఉంటారు మిమ్మల్ని మోసం చేయడానికి. బై.